హాయ్, మీలో ఎంతమందికి గోంగూర రొయ్యల కూర అంటే ఇష్టం? ఒక్కసారి నేను చూపించే ప్రాసెస్లో కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది. కావాల్సినవన్నీ ముందే కలిపి పెట్టేసుకుని ఉడికాక లాస్ట్లో తాలింపు పెట్టుకుంటే అయిపోతుంది. కర్రీ ఎందులో చేసుకుంటామో దాంట్లోనే కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ సన్నగా కాకుండా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా ఇందులో పసుపు, ఉప్పు, కారం వేసుకుని గోంగూర పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది ఆల్రెడీ ఉడికించింది. అలాగే రొయ్యలు కూడా ఉప్పు, పసుపు వేసి ఉడికించినవి కూడా వేసుకుంటున్నా. ఇంకా ఇందులో కొద్దిగా చింతపండు రసం కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో సరిపడినంత వాటర్ వేసుకుని అన్ని ఇలా కలుపుకున్నాక మూత పెట్టుకుని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని ఒక 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వదిలేస్తే కూర చక్కగా ఉడుకుతుంది. అసలు మధ్యలో కలపాల్సిన పని కూడా ఉండదు. 20 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే ఇంకా కొద్దిగా వాటర్ ఏమైనా ఉంటే 5 మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే కూర చక్కగా దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తాలింపు కోసం ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని అన్ని ఫ్రై అయ్యాక కర్రీలో వేసేసుకుని కలిపేసుకోవాలి. ఇందులో ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. ఇది మా అమ్మ అమ్మమ్మ దగ్గర నుండి నేర్చుకున్న ట్రెడిషనల్ రెసిపీ. కానీ ఇది తినేటప్పుడు మాత్రం చాలా కంట్రోల్డ్గా ఉండాలి, లేకపోతే ఎక్కువ రైస్ తినేస్తాం, మరి అంత టేస్టీగా ఉంటుంది. సో ఈ టేస్టీ అయిన గోంగూర రొయ్యల కూర మీకు కూడా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.